హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా దగ్గర బోనాల పండగ చేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది. అందరూ బోనాలు తీసుకుని రావడం, అమ్మవారికి సమర్పించుకోవడం, కొంతమంది కొబ్బరికాయలు కొట్టడం ఇలా జరిగిందండి. ఎందుకోనండి తెలియని గుడికి వెళ్తే ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. మేము వెళ్ళి పోషమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి కొబ్బరికాయలు కొట్టేసి వచ్చామండి. గుడి లోపల ఇలా ఉందండి సందడి. సాయంత్రం పూట మా దగ్గర పలారం బండ్లు తీశారండి. ఒక పెద్ద జాతరలాగా చేశారు. చాలా మంచిగా అనిపించిందండి. ఆ లైటింగ్సు, అమ్మవారి సాంగ్సు, అమ్మవారి విగ్రహాలు, మేము చాలాసేపటి వరకు అక్కడే ఉండి చూసామండి. గుడి దగ్గర దాకా తీసుకెళ్లారు పలారం బండ్లు పోషమ్మ గుడి దగ్గరికి. ఇలా విగ్రహాలతో వాళ్ళు డ్యాన్స్ వేయడం చాలా బాగా అనిపించిందండి. చాలామంది చాలామంది ఉన్నారండి. హైదరాబాద్లో బోనాల పండుగ, గణేషుని పండుగ చాలా బాగా చేసుకుంటారండి. బోనాలు అయితే పెద్ద జాతర అండి. ఇక అందరినీ చుట్టాలను పిలుచుకొని పెద్ద పండగలాగా చేసుకుంటారండి. ఇలా సందడి సందడిగా మంచిగా అనిపించిందండి.
ఇలా బాగా ఆడుతున్నారు. మీరు కూడా చూడండి. మీ దగ్గర ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Okay friends, bye. బోనాల రోజు special bagara rice, mutton, chicken and పూరీలు చేసుకున్నామండి మేము. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇలా ఉన్నాయి మా పూరీలు, మా మటన్ అండి. రైస్లోకి ఆనియన్, లెమన్ యాడ్ చేసుకున్నాం. Okay, bye.